రథసప్తమి సందర్భంగా నిర్వహించే సూర్య నమస్కారముల పోటీ ఆదివారం జిఎంసి బాలయోగి క్రీడా మైదానంలో సేవా భారతి Kakinada వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సూర్య నమస్కారముల పోటీలో యానాం ప్రాంతంలోని 14 పాఠశాల నుండి 179 మంది విద్యార్థులు పాల్గొని ఒకే రీతిలో ప్రదర్శించి చూపర్లందరినీ ఆకట్టుకున్నారు. ఈ పోటీలో విజేతలకు ప్రశంసా పత్రం, జ్ఞాపిక మరియు నగదు బహుమతిని అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ఆర్ఎస్ఎస్ రాజమండ్రి విభాగ్ ప్రచార ప్రముఖ నడుమూరి కృష్ణ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దౌలూరి నాగేశ్వరరావు, చేకూరి రవివర్మ, అద్దంపల్లి వెంకటకృష్ణ, కంచర్ల వీర్రాజు, కొండమూరు భాస్కర్రావు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడే కదా స్టార్టింగ్లో లేపితే.
5, 6, 7, 8, 9, 10.
లేగమ్మా, చెయ్యేస్తే లెగడమే.
10. వెనకాల మాట్లాడుతున్నారు, కొద్దిగా దగ్గర రండి అమ్మా, కొద్దిగా దగ్గర జరపండి మాస్టర్లు, దగ్గర రండి. బహుమతులుగా ఒక 12 మంది కూడా ఇవ్వడం జరుగుతుంది. పేర్లు చదువుతాను. చిరంజీవి గొర్ల అఖిలేశ్వర్
సూర్య నమస్కారాలు నేర్పించబడతాయి, వాళ్ళ చేత సూర్య నమస్కారాలు చేయించబడతాయి అని చెప్పారు. ఆ విధంగా మీరందరూ ప్రతిరోజు సూర్య నమస్కారాలకి ఇదే గ్రౌండ్కి 6 గంటలకు వచ్చి సామూహికంగా అందరూ కలిసి మంత్ర సహితంగా సూర్య నమస్కారాలు చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతూ.
High school.
Okay.